హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే సింపుల్గా ఈజీగా చేసుకునే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. మనం నోటికి ఏం తిన్నప్పుడు, జలుబు కానీ ఫీవర్ వచ్చినప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకుంటే 10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా హెల్తీది కూడా. ఇది వచ్చేసి వంకాయ గోంగూర బజ్జీ అండి. చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే గోంగూర, వంకాయ, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవన్నీ మా టెర్రస్ పైన కాసినవి అన్నీ అప్పుడప్పుడుగా ఫ్రెష్గా కోసుకొచ్చేసి ఈ విధంగా అయితే ఈరోజు బజ్జీ ప్రిపేర్ చేస్తున్నానండి. అదే పుల్లగూర టైప్లో చాలా బాగుంటుందండి. అస్సలు ఇదైతే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే అన్నిటిని కడిగి నీట్గా పక్కన పెట్టేసుకున్నానండి. నేనైతే తీసుకున్న 3 వంకాయలకి క్వాంటిటీ వచ్చేసి ఒక గోంగూర కట్ట అయితే సరిపోతుందండి. అన్నిటి నీట్గా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అయితే ఫస్ట్ ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, వంకాయలు అండి. వంకాయలు వచ్చేసి ఉప్పు నీళ్ళు కట్ చేసి వేసుకోవాలండి. అప్పుడు మనకు వంకాయలు అనేది చేదొరసు, అలాగే నల్లకు కూడా కావండి. వంకాయలు పెట్టిన తర్వాత గోంగూర, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పచ్చిమిర్చితోనే ప్రిపేర్ చేస్తున్నానండి. కొద్దిగా కారంగా స్పైస్ కోసం అనేసి కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువనే వేసాను. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటన్నిటికీ మనకి ఉడకాలి కదండి, అందుకనేసి ఒక కప్పు అయితే వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కిందికి పైకి ఇలా కలిపామంటే కనుక మనకు అన్నీ కలిసిపోతాయి కదా. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రావాలండి. 3-4 విజిల్స్ వచ్చాయంటే కనుక మనకి మెత్తగా ఉడికిపోతాయండి. వంకాయ, గోంగూర, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ అనేది బాగా ఉడుకుతాయండి. మనకు 3 విజిల్స్ ఎక్కువ అవసరం లేదు, సరిపోతుందండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ బజ్జీ. అన్నీ ఇలా కలిపి చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి. చూడండి, ఇలా విజిల్ అయిపోయింది. విజిల్స్ అయితే 3 విజిల్స్ వచ్చేసాయండి. ప్రెషర్ అయితే పోయింది. తర్వాత మూతి చూస్తే బాగా మెత్తగా ఉడికాయి చూడండి. ఈ మాదిరిగా మనకి ఇలా ఉడికిందంటే సరిపోతుందండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి అండి. యాడ్ చేసిన తర్వాత వీటిని అనేది మనం మెత్తగా వెనుపుకోవాలండి. పప్పు గుత్తి సాయంతో మెత్తగా వెనపాలండి. ఇది బాగా మనకి ఇలా మెత్తగా వెనుపుకోవాలి బాగా మనకైతే. లేకపోతే కానీ మ్యాష్ చేసేసి దాంతో ఉంటే కానీ దాంతో చేసుకోవచ్చు అండి. నేనైతే పప్పు గుత్తి సాయంతో ఇలా మెత్తగా అయితే వెనిపేసాను చూడండి. ఇలా వెనుపుకున్నామంటే కనుక మనకి సరిపోతుంది. కానీ ఇది లూజ్గానే ఉండాలండి. లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. మనకి రైస్ లేక కానీ, రాగి సంగటి కానీ, మనకి చపాతీకి కానీ, రొట్టెకి కానీ నంచుకోవడానికి చాలా బాగుంటుంది ఇలా లూజ్గా ఉంటేనే. ఇప్పుడైతే కడాయి పెట్టేసి అందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసాను. వేసిన తర్వాత ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలండి. మనం వెల్లుల్లిపాయలను వచ్చేసి కొంచెం దంచుకోవాలండి. అలా కచ్చపచ్చగా దంచామంటే కనుక మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందులో ఆయిల్ ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంటుందండి వెల్లుల్లి. తర్వాత కొద్ది కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేయాలండి వీటిని.
తాలింపు అనేది మనకు దోరగా వేగితేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత నేనైతే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే ఇంగువ వేసానండి. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా ఇంగువ. మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా బాగా మంచిగా ఉపయోగపడుతుందండి ఇంగువ. వేసిన తర్వాత ఇలా తాలింపు అయితే రెడీ అయిపోయిన తర్వాత మనం వెనిపి పెట్టుకున్నాం కదా బజ్జీ, అది వచ్చేసి ఇందులో వేసేసి ఒక 2 మినిట్స్ అనేది ఉడికించాలండి బాగా. అప్పుడు అనేది మనకు తాలింపు ఫ్లేవర్ అంత అనేది చాలా బాగా పట్టుకుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా అసలు. ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసానండి. అంతేనండి, ఇలా లూజు లూజుగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఫైనల్లీ కొత్తిమీర వేసేసాను. అంతేనండి, ఎంతో టేస్టీ రుచికరమైన ఆంధ్ర స్పెషల్ అని చెప్పొచ్చండి. వంకాయ అలాగే గోంగూర బజ్జీ అండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మనకు జ్వరాలు వచ్చి కానీ ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా కానీ చేసుకొని తిన్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఓకేనండి, అంతేనండి, గోంగూర వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎలా ఉందో కూడా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.